హాయ్ అండి, welcome back to Jesvi cooking recipes. ఈరోజు సేమియా స్టార్ రైస్ రుచి రైస్తో పాయసం చేసుకుందాం. అండ్ సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకుందాం ఇందులో. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక లోతుగా ఉన్న బాండీ పెట్టుకొని ఒక కప్పు సేమియా అండ్ స్టార్ రైస్ వేసుకోవాలి. వేసుకొని లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ కప్ సగ్గుబియ్యం ముందే నానబెట్టి పెట్టుకోవాలండి. ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆరు కప్పులు పాలు వేసుకోవాలి. రెండున్నర కప్స్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని బాగా బాయిల్ అవ్వనివ్వాలండి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చేటప్పుడు ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు పాలు మరుగుతున్న తర్వాత హాఫ్ కప్ రుచి రైస్ యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. రుచి రైస్ ఏ మార్కెట్స్లో అయినా సరే దొరుకుతుందండి. డిపార్ట్మెంట్ స్టోర్లో ఎక్కడైనా సరే రుచి రైస్ అని రాసి ఉంటుంది ప్యాకెట్ మీద. చాలా టేస్టీగా ఉంటాయి అవి. ఈ మధ్య ఫంక్షన్లో కూడా దాంతో స్వీట్ చేసి పెడుతున్నారు, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారైనా సరే తీసుకొని ట్రై చేసి చూడండి. దాంతో పాయసం ప్రిపేర్ చేసుకోవచ్చు సపరేట్గా, చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత బాగా ఉడికించుకోవాలండి. మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది ఉడకడానికి. ఇవి ఉడికేలోపు డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏవి ఉంటే అవి, జీడిపప్పు, బాదం పప్పు, ఎండు కొబ్బరి, కిస్మిస్ ఇవేవి ఉంటే అవి నెయ్యిలో ముందుగా వేయించి పెట్టుకోవాలి. కొంచెం దగ్గర పడిందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మీరు ఈ నాలుగు రకాలు వేయకపోయినా ఏదైనా ఒక రకం కానీ లేదంటే రెండు రకాలతో కూడా చేసుకోవచ్చు.
ఇలా పొంగుతున్నప్పుడు కొంచెం స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాం. నేను జీడిపప్పు, ఎండు కొబ్బరి వేస్తున్నానండి. ఎండు కొబ్బరి వేసుకుంటే మధ్య మధ్యలో తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, లేదంటే వెనిలా ఎసెన్స్ ఉంటే అది వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత వన్ కప్ బెల్లం, వన్ కప్ షుగర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం స్టవ్ మీద ఉన్నప్పుడే వేసుకోకూడదండి బెల్లం, పాలు విరిగిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసి రెండు నిమిషాలు పక్కకు ఉంచి అప్పుడు వేసుకొని కలుపుకుంటే పాలు అస్సలు విరగవు. బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటూ తర్వాత బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching.